తాము సాగు చేసుకుంటున్న పొలాల్లో అక్రమ ఇసుక దోపిడీ చేస్తూ తమపైనే దాడులు చేస్తున్నారని విడవలూరు మండలం ముదివర్తి గాంధీనగర్ వాసులు జన బోడిగుల జాలయ్య, సుమలత ఆరోపించారు. వారం నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో వారు మీడియా సమావేశంలో మాట్లాడారు.
నా పేరు సుజనా అండి. నేను ముదివర్తి, విడవలూరు మండలం ముదివర్తి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను, నెల్లూరు డిస్టిక్. మాకు పెన్నా నది ఏరియాలో మాకు చాలా పొలం ఉంది. ఒక 1000 ఎకరాల వరకు మా గ్రామస్తులందరూ సాగు చేసుకుంటూ ఉంటాము. ఆ పొలంలో కొండూరు వెంకట సుబ్బారెడ్డి అనే అతను వైసీపీలో ఇంతకు ముందు పనిచేస్తున్నాడు, ఆయన సర్పంచ్గా. ఆయన ఏంటంటే ట్రాక్టర్లు తెచ్చి మా పొలాల్లో ఉన్న ఇసుకంతా తీసేసి ఎక్స్పోర్ట్ చేసుకుంటా ఉన్నాడు. మేము మాట్లాడితే మా మీదకి వాళ్ళ మనుషుల చేత దాడులు చేపించి రౌడీజాన్ని చూపిస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని ఆపమని మేము ఇప్పుడే కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చొచ్చాము. కాబట్టి దాన్ని అధికారులు, దీనికి సంబంధించిన ప్రతి ఆఫీసర్ కూడా చొరవ తీసుకొని ఈ విషయంపై స్పందించాలని కోరుకుంటున్నాను. జేసీబీలు పెట్టి పెద్ద పెద్ద గుంటలు లోడేశారు. లోడేస్తే ఇప్పుడు మేము అది బాగు చేసుకోలేక అప్పటి నుంచి కూడా సాగు చేసుకోకుండా పక్కన ఉంచేసి కొంచెం పొలం మిట్టగా ఉంటే దాన్ని సాగు చేసుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ ఆ పొలాన్ని కూడా గుంటలు చేసేసి ఆయన ఇసుక ఎక్స్పోర్ట్ చేసుకుంటా ఉన్నాడు. మేము మాట్లాడబోతే మా మాట చల్లని ఇట్లా పోలీసు వాళ్ళు పిలిపించారు. పిలిపిస్తే వాళ్ళు మీ పొలాలకి సంబంధించిన కాగితాలు తీసుకొచ్చి చూపిస్తే ఈ ఆపుతాము అని అన్నారు. ఏది ఏమైనా కూడా మాకు పంట పండించుకోవడానికి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆ గుంటలు పూడ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి అధికారులందరూ స్పందించాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. సెలవు.
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. మాది ముదివర్తి, విడవలూరు మండలం, గాంధీనగర్ గ్రామం మాది. మా పెన్నా నది పరిధిలో తాసిట్ల దిబ్బ అనేటువంటి ప్రాంతంలో కొంతమంది మాలాంటి వాళ్ళం సేద్యాలు చేసుకుంటూ జీవిస్తున్నాము. దాంట్లో మరీ మాకు వ్యతిరేకంగా ఉన్న వైఎస్ఆర్ నాయకుడు. నా పేరు బోడగల జాలయ్య, విడవలూరు మండలం, నెల్లూరు జిల్లా, ముదివర్తి గాంధీనగర్ గ్రామం చెందినటువంటి వాడని నేను. ఇంచుమించు మేము 91 నుంచి పెన్నా నది తాసిల దిబ్బ అనేటువంటి పరిధిలో సేద్యాలు చేసుకుంటూ జీవిస్తున్నాము. అప్పటి నుంచి కూడా 93 నుంచి మా ఎంబడబడి మేము చేసుకునే సేద్యంలో ఇతను మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. ఎన్నోసార్లు ఎంతోమందికి చెప్పుకున్నాము, కానీ స్పందించలేదు. ఇప్పుడైనా మా మొర ఆలకించి మా సేద్యంలో ఇప్పుడు మరీ ఎక్కువగా ట్రాక్టర్లు పెట్టి గుంటలు తీసి అదేమని అడగ్గా మా అమ్మాయిని కొట్టడానికి వచ్చారు నిన్న. అందుకని ఇవాళ అయ్యగారికి తెలియపరచుకోవటానికి వచ్చాము. కాబట్టి మమ్మల్ని కాపాడగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పిలిచి వీళ్ళ వీళ్ళ సమస్య పరిష్కారం చేయని ఆ కాగితాలు చదువు అని చెప్పాడు.
యాక్షన్ తీసుకుంటామని.
ఆమె పక్కకు నిలబెట్టి మమ్మల్ని ఆ కాగితాలన్నీ చదివి మళ్ళా పోయి ఆయన నాకు కనపడమన్నాడు. ఆమె చదివిన తర్వాత పోయి కనపడితే, అమ్మ మేము వెంబడే పోలీసుకు ఫోన్ చేసి మీరు కాపలైనా ఉండి వాళ్ళని చూడండి అని చెప్పని మా ఎదుటిని ఫోన్ చేశారు. ఇది జరిగిన విషయం.